Duke 250 ఈసారి డ్యూక్ 200 కాదు, ఎప్పుడు 125 cc 200 కనిపిస్తాయి. ఈసారి మనకు 250 సీసీలు కూడా డ్యూక్ 250లో మాత్రం అదిరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. ప్రతి ప్రైస్ లో అయితే మనకు బండ్లు అయితే దొరికిపోతా ఉన్నాయి డ్యూక్ నుంచి. సో లక్ష లోపల కూడా డ్యూక్ బండ్లు అయితే ప్రైస్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, రండి. Dream bikes 874 A874 pillar number మీ కూకట్పల్లి అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నారు, ఫోన్ చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. మీకైతే ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ 20,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి Dream Bikes, ఓకేనా? సో గైస్ మీకోసం ఇంత చేస్తా ఉన్నా, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు చాలా మంది. షేర్ ఆయన అభి దొరికేలా ఆయన तुम्हें दे कैसे दे हाथ से दे अरे यार देखो బండి అయితే సూపర్ ఉంది గైస్. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బండి అయితే సూపర్ గా ఉందండి. అండ్ బండి టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు, ఓకేనా? సో భలే ఉంది బండి, చూసుకోవచ్చు, అదిరిపోతుంది బండి అయితే మాత్రం చాలా బాగుంది. 125 cc but look మాత్రం చాలా బాగుంది. ఆగలి బయట తప్పి ఈ రోజు చేసే దిక్తే ఈ గాడి మీ ఆయన ఈ రోజే ఉంటది. సౌండ్లు కూడా మీకు కొంచెం ట్యూనింగ్ చేసుకోగలిగితే సైలెన్సర్స్ అదిరిపోయే సౌండ్ అయితే వస్తాయన్నమాట. అయిపోయి దొరికిండు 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 దొరికిండు. బండ్లు అయితే అదిరిపోయే బండ్లు ఉన్నాయి. మీకు ఒక 20,000 నుంచి ప్రైజ్ అయితే స్టార్ట్ అవుతాయి. సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా కట్టుకోవచ్చు. అండ్ మీకు ఇవన్నీ కూడా ఒక 15,000 డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుందో లేదో చూసుకోండి. సిబిల్ స్కోర్ బాగుంటే ఈ బండ్లు కూడా మీకు డ్యూక్లు ఎంటీలు కూడా ఒక 15-20 వేలు కడితే డౌన్ పేమెంట్ ఫైనాన్స్ కూడా అయిపోవచ్చు. మీ సిబిల్ స్కోర్ చెక్ చేసుకోండి. బా ఎంటీ చూడండి, బాబా బాబా ఏముంది ఇది, ఏమి నీ అందము, బాబా బాబా, అరే రే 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 ఎంత బాగుంది ఇది, వావ్.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకోసం కేటీఎం మళ్ళీ అయితే అదిరిపోయే బండ్లు అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఎన్ఎస్ బండ్లు ఉన్నాయి, MT-15 ఉన్నాయి, చాలా చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి. ఈసారి కొత్త స్టాక్ చాలా బండ్లు అయితే వచ్చేసినాయి. సో చూసేద్దాం, అన్ని బండ్లు కూడా చూసేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఏంటంటే, సో మన ఛానల్లో జెన్యున్ కంటెంట్ వస్తుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము, లేని మాటలు ఏముండదు, ఫ్రాడ్ ఫేక్ ఇట్లాంటిది ఏముండదు, జెన్యున్ కంటెంట్ ఇస్తాము. ఎందుకంటే చాలా మంది చీట్ చేస్తూ ఉన్నారు కాబట్టి అర్థం చేసుకొని మీరు తెలుసుకొని నన్ను ఫాలో చేస్తారని ఈ విషయం చెప్తా ఉన్నాను. లేదంటే లైట్ తీసుకుని లైట్ తీసుకొని మీ ఇష్టం అనమాట, ఎందుకంటే మీకోసం చెప్తా ఉన్నాను. అండ్ గైస్, చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మినిమం డౌన్ పేమెంట్ ఒక 20,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. బైక్ ప్రైస్ 1,00,000 రూపాయలు, లక్ష లోపు ఉన్నది అంటే 1,10,000 వరకు ఉన్నా మీకు ఒక 20,000 డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు. లక్ష పైన ఉంటే మీకు 25, 30, 35,000 అట్లా బండి ప్రైస్ పైన అండ్ మీ సిబిల్ స్కోర్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది డౌన్ పేమెంట్. అది అర్థం చేసుకోండి. ఈ విధంగా ఎవరు కూడా చెప్పరు, నేను మీకు జెన్యున్ గా చెప్తా ఉన్నాను అనమాట. సో ఓకేనా? సో కేటీఎం చాలా ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేసేయండి. అండ్ రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ లో కూడా మన పేజ్ అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా మనం మంచిగా ఎదిగితే ఇంకా మంచి ఆఫర్స్ అయితే మీకోసం తెచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్ పేరు చెప్పండి, ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు బాగుంటుంది, నాకు బాగుంటుంది. మీకైతే 5,000 నుంచి 10,000 వరకు బండి పైన డిస్కౌంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. చూసుకొని మాట్లాడుకోండి, తీసుకోండి. అండ్ బండి టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. ఓకేనా? సో రండి, బండ్లు అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ చూస్తే ఈ బండి కొత్తగా వచ్చింది నిన్ననే. సో చూస్తే భలే ఉంది బండి, చూసుకోవచ్చు, అదిరిపోతుంది బండి అయితే మాత్రం చాలా బాగుంది. 125 cc but look మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి 2019 మోడల్, అయినా కూడా 19 మోడల్ లాగా అస్సలు లేదు. సో భలే ఉంది బండి అయితే. 19 మోడల్, 9,000 మాత్రమే తిరిగిందంట. 1,29,000, 1,29,000 చెప్తున్నారు. తగ్గుతుంది ప్రైస్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. దీన్ని బట్టి మీకు 25,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోయే అవకాశం అయితే ఉంది. అండ్ చూసుకోండి గైస్, ఇక్కడ వచ్చేసి మనకు ఇది వచ్చేసి 200 cc RC 200 2021 model, 21 model. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. బండి చూడడానికి నీట్గా కనిపిస్తుంది, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది దీని ప్రైస్ 1,49,000, 1,49,000కి మీకు RC 200 KTM brand నుంచి మీకు వెహికల్ దొరుకుతుందంటే సూపర్ అనమాట. 14,000 తిరిగింది, చెక్ చేసుకోండి. టైర్లు గీలు కూడా బాగానే ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇది కూడా మీకు చూసుకున్నట్లయితే సో చెప్తాను నేను, ఈ బండి కూడా మీకు బాగానే ఉంది. కాకపోతే 125 cc, sorry ఇది 200 cc. ఇది వచ్చేసి 1,98,000, 1,98,000కి 2023 మోడలు RC 200 అందుబాటులో ఉంది. 1900 మాత్రమే తిరిగింది, ఖాళీ 1900 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. టైర్లు కూడా అట్లే ఉన్నాయి, సీల్ పీసులు ఉన్నాయి, చూసుకోండి. బండి అయితే ఈ విధంగా ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే గాయస్, ఇక్కడ 1,45,000కి RC అయితే అందుబాటులో ఉంది. KTM నుంచి 2022 మోడలు, RC 1,45,000కి అందుబాటులో ఉంది. 125 cc, 9,000 తిరిగింది ఇది. ఓకే, అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 22 మోడల్ అనమాట. ఇది 1,35,000కే ఆర్సీ మీకు అందుబాటులో ఉంది. టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, 90% ఉన్నాయి. ఫ్రంట్ అయితే సీల్ టైర్ ఉంది. సో చూసుకోవచ్చు, 1,35,000, ఓన్లీ 1,35,000కే మీకు KTM brand నుంచి RC 2022 model వచ్చేసింది, 125 cc. And ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గతంలో కూడా చూసాము, ఇది బండి చాలా బాగుంది. RC 200 2021 model, 1900 మాత్రమే తిరిగింది, చాలా కొత్త బండి. సో బండ్లు ఇలా స్టోర్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం అట్లా కనిపిస్తున్నాయి, కానీ మీకు బండ్లు అయితే కొత్త బండ్లు అనమాట. ఇది కూడా తిరిగింది కూడా చాలా తక్కువ తిరిగింది, చూసుకోవచ్చు. 1900 మాత్రమే తిరిగింది. 1,79,000, 1,79,000, 1,79,000కే బండి అందుబాటులో ఉంది. RC 200 21 model అనమాట. సో చూసుకున్నట్లయితే డ్యూక్ అయితే ఉంది, 1,39,000కే డ్యూక్ 200 cc 19 model, 19,000 తిరిగింది. 1,39,000కే డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. ఓల్డ్ మోడల్ చూసుకోండి, ఫైనాన్స్ అయిపోతుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే 1,05,000కే KTM అయితే 2019 మోడల్, చాలా బాగుంది. 1,05,000కే మీకు అందుబాటులో ఉంది. లక్ష లోపల వచ్చే అవకాశం ఉంది. KTM బండి ఓల్డ్ లుక్ లో అదిరిపోతుంది. 19 మోడల్, 125 cc చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు 1,85,000కే మీకు 2023 మోడల్, 9,000 మాత్రమే తిరిగింది. డ్యూక్ 200 చూసుకోండి. 250 cc మీరు చాలా మంది చూస్తూ ఉంటారు కదా, 250 cc. ఇది కూడా టైర్లు గీర్లు కండిషన్ బాగున్నాయి గాయస్. 95% టైర్లు అయితే ఉన్నాయి, 95-98% అయితే టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 1,29,000, 17 మోడల్ అనమాట. 1,29,000కి RC Duke 250 వచ్చేస్తుంది అంటే చూడండి, 17 మోడల్ బండి, 250 cc మీకు 1,29,000కే. ఇంకా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. బండి చాలా బాగుంది, టైర్లు బాగున్నాయి, కండిషన్ లుక్ బాగుంది. 250 cc Duke లో నుంచి చూసుకోండి. ఇది కూడా BS4 అనమాట, అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంత మంచి బండి మీకు 1,29,000 కంటే ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. మాట్లాడుకోండి, లేట్ చేయకుండా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితేనే కొనుక్కోండి. సో ఇక్కడ చూసాం కదా, ఇది వచ్చేసి మీకు 1,49,000, 1,49,000కే 2022 మోడల్ అనమాట. 22 23 ఇది 22 మోడల్, 21,000 తిరిగిందంట, చూసుకోవచ్చు. డ్యూక్ అయితే అందుబాటులో ఉంది మనకు, చూసుకోండి. ఇది కూడా మీకు 125 cc బాగుంది బండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,79,000కే డ్యూక్ 200 2023 మోడల్, 4 నెల 12,000 మాత్రమే తిరిగింది. 1,79,000కే డ్యూక్ 200.
ఇక్కడ చూస్తే 250 cc ఇది Duke 250 cc 23 model, 24,000 తిరిగింది, 1,98,000, 1,98,000 అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది, ఇది Duke 200 24 model, 5,900 తిరిగింది, 1,99,000, 1,99,000కి Duke 200 24 model అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూస్తే 2,19,000 Duke 250 కొత్త బండి, చాలా తక్కువ తిరిగింది, కండిషన్ కూడా సూపర్ ఉంది అనమాట, షోరూమ్ కండిషన్ ఉంది. బట్ 23 మోడల్, ఆ మోడల్ అయితే అట్లా ఉంది కానీ లుక్ ఆ విధంగా లేదు. టైర్లు గీర్లు బాగున్నాయి, బండి లుక్ అదిరిపోతుంది. 23 మోడల్ 5,300 మాత్రమే తిరిగింది, 2,19,000, 2,19,000కే మీకు Duke 250 cc అయితే దొరికిపోతుంది. సూపర్ గైస్, అదిరిపోతుంది అనమాట. తప్పకుండా లేట్ చేయకుండా షాప్కి అయితే విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేయండి, నచ్చితే తీసుకోండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ 1,39,000కి అందుబాటులో ఉంది మీకు వెట్ పీలియన్ అనమాట. ఇది వెట్ పీలియన్ బాగుంటుంది, చూసుకోండి. నాలుగు బండ్లు ఉన్నాయి మీకు స్వాట్ పిలియన్, వెట్ పిలియన్లు అయితే చూసుకోవచ్చు. 1,39,000, 1,49,000, 21 మోడల్ వచ్చేసి ఇది కూడా మీకు 2020 మోడలు 1,39,000 అనమాట. అండ్ ఇది కూడా మీకు 1,39,000, 2020 మోడల్, 2020 మోడల్. నాలుగు కూడా బండ్లు అద్దరిపోయే బండ్లు. మీకు మంచి KTM engine అయితే దీంట్లో కూడా ఉంటుంది. భలే ఉంటాయి బండ్లు, టైర్లు కండిషన్ అంతా బాగుంది. సో చాలా తక్కువ ధరలో దొరికిపోతున్నాయి, డిస్కౌంట్ ఉంటుంది, చాలా డిస్కౌంట్, ప్రైస్ నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. లేట్ చేయకుండా బండ్లు అయితే టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, ఈ బండి కూడా భలే ఉందన్నమాట. RC 200 అనమాట. ఇది చూసుకోండి, RC 200 భలే ఉంది, సూపర్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు ఒక కెమెరామెన్ అయితే వచ్చినాడు సినీ ఫీల్డ్ నుంచి, సో మూవీ అసోసియేషన్ నుంచి. Hi sir, how are you sir? Super super sir. So ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి Duke 250 అయితే ఉంది. సో చూసుకోవచ్చు, బండి అదిరిపోతుంది అనమాట. 1,99,000కే 23 model Duke 250. Duke 250 ఈసారి Duke 200 కదా, ఎప్పుడు 125 cc 200 కనిపిస్తాయి. ఈసారి మనకు 250 ccలు కూడా Duke 250లో మాత్రం అదిరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. ప్రతి ప్రైస్ లో అయితే మనకు బండ్లు అయితే దొరికిపోతా ఉన్నాయి Duke నుంచి. సో లక్ష లోపల కూడా Duke బండ్లు అయితే ప్రైస్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, రండి. Dream Bikes 874 A874 pillar number మీ కూకట్పల్లి అయితే ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాడు, ఫోన్ చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసేస్తా అని చెప్పండి. మీకైతే ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ 20,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి Dream Bikes, ఓకేనా? సో గైస్ మీకోసం ఇంత చేస్తా ఉన్నా, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంది షేర్ చేయండి వీడియోని, ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ బండి కూడా అదిరిపోయే ప్రైజ్లు అయితే ఉంది. సో ఫోన్ చేయండి, కనుక్కోండి. సో చూసుకున్నట్లయితే మనకు మొబైల్ హోల్డర్ కూడా ఉంది. బండి అయితే చూడడానికి చాలా నీట్గా ఉంది, ట్రై చేయండి. అండ్ నాలుగు బండ్లు కూడా మస్తుంటాయి. స్వాట్ పిలియన్, 3 విట్ పిలియన్, ఒక స్వాట్ పిలియన్ చూసుకోండి. 79,000, 79,000గా TVS నుంచి రెడీ అని ఉంది. 24 మోడల్, 11,000 తిరిగింది, చూసుకోండి. బండి భలే ఉంది.
89,000కే మీకు అపాచీ అయితే ఉంది, 200 4V అది కూడా. సో 89,000కే 18 మోడల్, 20లో రిజిస్ట్రేషన్ అయింది, చూసుకోండి, బండి భలే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఒక 20,000 కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బండి అయితే సూపర్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. వైట్ కలర్ లో ఉంది ఒకటి మనకు అపాచీ, ఇది వచ్చేసి మీకు 200 4V, ఇది కూడా 200 4V, ఇది కూడా బండి భలే ఉంది, ట్రై చేయండి. మీకు ఇది కూడా ఒక 80,000 అట్లా ఉండే అవకాశం ఉంది. అరే నిచ్చే ఫస్ గయే క్యా హై? నిచ్చే ఫస్ గయా, ఫస్ గయా, ఫస్ గయా నిచ్చే. गाना सुनते हैं, राइज कर, राइज कर, राइज कर। ए नको नको नको, ए पेट्रोल खत्म हो जाएगा यार, कहीं को खींचता है तुम, बंद करो, आप करो, आप करो गाड़ी, पेट्रोल खत्म हो जाता।
का मॉडल है
कौन सी मॉडल है?
23 का मॉडल है,
23 मॉडल है, ऐसा नहीं दिख रहा है,
5000 चला, गाड़ी नीट है पूरा, 170 हाँ हाँ नहीं हाँ हाथ से थोड़ा
नीट है पूरा। अभी धोके लाया ना, अभी धोके लाया ना, तुम्हें धोए, कैसे धोए? हाथ से धोए यार, अरे यार देखो బండి భలే ఉంది, తెల్లగా చూడండి ఎంత కొత్తగా కనిపిస్తుంది బండి, మస్తు కనిపిస్తుంది చూడడానికి. ये पागल बैठे थे अभी हीरो जैसे दिखते हैं ये गाड़ी में, है ना? हीरो से super super nice. So Duke 250 మంచి ధరలో ఉన్నాయి చూడండి. అండ్ వైట్ కలర్ లో అపాచీ చెప్పాం కదా, ఇది కూడా ఒక 80,000 75 అట్లా ఉండే అవకాశం ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి, మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, మాట్లాడుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 79,000, 79,000కే 160 cc 4V 19 model Apache అందుబాటులో ఉంది. 63,000 తిరిగింది, 79,000 నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు NS అయితే ఉంది, 160 cc మంచి ప్రైస్ లో ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ మీకు ఇవన్నీ కూడా ఒక 15,000 డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుందో లేదో చూసుకోండి. సిబిల్ స్కోర్ బాగుంటే ఈ బండ్లు కూడా మీకు డ్యూక్లు ఎంటీలు కూడా ఒక 15-20 వేలు కడితే డౌన్ పేమెంట్ ఫైనాన్స్ కూడా అయిపోవచ్చు. మీ సిబిల్ స్కోర్ చెక్ చేసుకోండి. 89,000కే 125 cc NS 23 model అందుబాటులో ఉంది, 18,000 తిరిగింది. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది 200 cc NS 200, phone చేసి కనుక్కోండి. వైట్ అలాయ్స్ ఉన్నాయి, చూసుకోండి, బండి బాగుంది. బా ఎంటీ చూడండి, బాబా బాబా ఏముంది ఇది, ఏమి నీ అందము, బాబా బాబా, అరే రే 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 ఎంత బాగుంది ఇది, వావ్ సూపర్ గాయస్. MT-15 చూడండి ఎంత బాగుంది ఇది, అరే రే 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 ఓలే లే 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 అన్నట్టుంది. బాబా బాబా భలే ఉంది బండి. సో ప్రైస్ ఎంత పెట్టారో తెలియదు, ఫోన్ చేసి కనుక్కోండి ప్రైస్ మాత్రం. సో బండి మాత్రం అద్దరిపోతుంది, సూపర్ ఉంది, లుక్స్ మాత్రం అద్దరగొట్టేసింది, భలే ఉంది బండి. MT-15 phone చేసి కనుక్కోండి ప్రైస్ ఎంత ఉందో, బాగుంది బండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూపించాను కదా ఇప్పుడే మీకు వైట్ కలర్ లో జావా 42 భలే ఉంది. అండ్ దీని ప్రైస్ 23 మోడల్ ఇది, బట్ ఆ విధంగా లేదు, చాలా కొత్తగా ఉంది బండి అయితే చూడడానికి. 23 మోడల్ జావా 42, 5,900 తిరిగింది, 1,79,000, 1,79,000 చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు.
MT 15 1,59,000, 1,59,000కే MT 15 అందుబాటులో ఉంది. 22 మోడలు, 22,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే FZ అయితే ఉంది. FZ మీరు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 89,000కే 22 మోడలు, 17,000 తిరిగింది. 17,000 తిరిగింది. ఇది వచ్చేసి మీకు 17 మోడల్, 13,000 తిరిగింది. 79,000కే యమహా నుండి FZ 250 CC 79,000కే, 79,000కే 250 CC FZ నుంచి చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే వెస్పా ఉంది. వెస్పా కూడా ఫోన్ చేసి కనుక్కోండి, మంచి ప్రైస్ ఉండే అవకాశం ఉంది. అండ్ 54,000కే సూపర్ స్ప్లెండర్ 54,000 ఓన్లీ, 54,000, ప్రైస్ నెగోషియబుల్. 2020 model, బండి చాలా నీట్గా ఉంది, బాగుంది బండి. 34,000 తిరిగిందంట. బండి మాత్రం నీట్గా ఉంది, మంచి లుక్లో ఉంది. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి. సో చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకోండి. FZ చూసుకోండి, ఇది వచ్చేసి మీకు 98,000, 98,000కే FZ version 3 22 model అందుబాటులో ఉంది. 95,000కే 22 మోడల్ FZS 95,000. And ఇక్కడ చూసుకున్నట్లయితే 1,09,000, 1,09,000కే 23 మోడల్ FZ అందుబాటులో ఉంది వర్షన్ 3. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1,15,000, 1,15,000కే 23 మోడల్ FZ 7,800 తిరిగింది. చూసుకోండి, బండి బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే 98,000 ప్రైస్ తగ్గించారు గాయస్, ఒక 10,000 రూపాయలు అయితే ప్రైస్ అయితే తగ్గించారు. ఇది బండి కూడా కండిషన్ సూపర్ ఉంది. ప్రైస్ వచ్చేసి 98,000, 98,000కి అందుబాటులో ఉంది. FZS 23 22 model 19,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 99,000, 99,000కే వెహికల్ అందుబాటులో ఉంది. 23 మోడల్ FZS 26,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి కూడా ఉంది మనకు, ఇది 1,19,000, 1,02,000 అనమాట. 1,02,000కి FZS 22 model 9,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు చిన్న బండి, సో ఎవరైనా పొట్టిగా ఉన్న వాళ్ళకి లేదంటే సో మంచిగా సింపుల్ గా ఉండాలనుకునే వాళ్ళకి ఇది హోండా నుంచి నావీ అనమాట. 16 మోడల్ 34,000కే, 34,000కి, 34,000కే బండి అందుబాటులో ఉంది. చూసుకోండి, అది కూడా 16 మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 59,000, 59,000కే యమహా నుండి అందుబాటులో ఉంది. 59,000 ఖాళీ, 2020 మోడలు, 36,000 తిరిగింది యమహా రేజెడ్ఆర్. సో చూసుకోవచ్చు. ఓలా S1 Pro 95,000కి అందుబాటులో ఉంది. ఓలా S1 air అంట, ప్రో కాదు, S1 air 24 model 5,000 తిరిగింది, 95,000, 95,000 చెప్తున్నారు, చూసుకోండి. సో FZX అయితే ఉంది మీకు, చూసుకోవచ్చు. FZX కూడా మీకు వెహికల్ బాగానే ఉంది చూడడానికి అయితే కండిషను. అండ్ 99,000 చెప్తున్నారు, 22 మోడల్ FZX బాగుంది బండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది దీన్ని ఏమంటారంటే ఇంట్రూడర్ అంటారు. ఇది చూసుకోండి, బండి బాగుంటది. సుజుకి నుంచి జిక్సర్ లో ఉండే ఇంజన్ ఉంటుంది దీంట్లో. 18 మోడల్, 19,000 తిరిగింది, 65,000కి, 65,000కి అందుబాటులో ఉంది సుజుకి ఇంట్రూడర్ అనమాట. బండ్లు అయితే అదిరిపోయే బండ్లు ఉన్నాయి. మీకు ఒక 20,000 నుంచి ప్రైజ్లు అయితే స్టార్ట్ అవుతాయి. సిబిల్ స్కోర్ బాగుంటే 15,000 కూడా కట్టుకోవచ్చు. బండ్లు అదిరిపోయే బండ్లు ఉన్నాయి. రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు 2,000, 3,000, 5,000, 10,000 అట్లా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఛానల్ డిస్కౌంట్ ఉంటుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ప్రైజ్ నెగోషియబుల్ ఉంటాయి. చూసుకోండి, ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ ఉంటుంది. 1,09,000కే ఎఫ్జెడ్ అయితే మీకు 250 cc guys ఇది. సో చూసుకోవచ్చు ఫ్రంట్ లుక్ కానీ, సో చూసుకోవచ్చు లేటెస్ట్ డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి FZ 250 cc 21 model, 1,09,000కే 22,000 తిరిగినటువంటి FZ 250 cc బండి అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే R15 version 3 red colour లో ఉంది. ఈ బండి కూడా మంచి ప్రైస్ లో ఉంటది, ఫోన్ చేసి కనుక్కోండి. సో చూసుకోండి. అండ్ గాయస్ మనం చూసిన ఈ బండి కూడా ఓలా ఎస్1 ఎయిర్ కూడా సూపర్ గా ఉంది, కండిషన్ అంతా చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే జూపిటర్ ఉంది, జూపిటర్ ఫోన్ చేసి కనుక్కోండి. యాక్టివ్ ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. ఇవన్నీ ఒక 45, 50 అట్లా ఉండొచ్చు. ఇది మీకు 85,000కే బండి, 16 మోడల్ వర్షన్ 2 అనమాట R15లో, బట్ మోడిఫైడ్, 85,000 ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ప్యాషన్ ప్రో ఉంది, ఫోన్ చేయండి కనుక్కోండి. అండ్ ఇదేంటి, ఇది 59,000కే హార్నెట్ అయితే ఉంది, ఫస్ట్ వర్షన్ 18 మోడల్, 38,000 తిరిగింది, చూసుకోండి, 59,000. హార్నెట్ 2.0 అనమాట, 98,000కి, 98,000, 22 మోడల్, 23,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎక్స్ బ్లేడ్ అయితే అందుబాటులో ఉంది మనకు. ఎక్స్ బ్లేడ్ చూసుకున్నట్లయితే ఇది కూడా బాగుంటది, చూసుకోండి. ఒక 55 అట్లా ఉండొచ్చు, ఫోన్ చేసి కనుక్కోండి. 45,000కే FZ 14 model 45,000కే FZ అందుబాటులో ఉంది. ఇది కూడా same price same model. And ఇక్కడ చూసుకుంటే అవెంజర్ ఉంది, ఇది కూడా మీకు అవెంజర్ 19 మోడల్, ఇది వచ్చేసి 10,000 తిరిగింది, 75,000 అవెంజర్ 200 cc. ఇక్కడ చూసుకుంటే డ్యూక్ అయితే ఉంది, తక్కువ బడ్జెట్లో ఉంటుంది ఇది, 125 cc, phone చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్లాటినా అయితే ఉంది, 110 100 cc, ఇది ప్లాటినా 100 cc, phone చేసి కనుక్కోండి. బండి అయితే కొత్తగా కనిపిస్తుంది, నీట్గా ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్ కోసం. అవెంజర్లు ఉన్నాయి, అవెంజర్ 220 స్ట్రీట్, 220 క్రూజ్ రెండు అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి, ఫోన్ చేసి కనుక్కోండి. 98,000కే మీకు 22 మోడల్ అందుబాటులో ఉంది, 13,000 తిరిగినటువంటి అవెంజర్ 160 స్ట్రీట్ అందుబాటులో ఉంది. పల్సర్ ఉంది మీకు చూసుకోవచ్చు, 125 cc బండి, ఇది కూడా కొత్త బండి, సో చూసుకోండి, ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి 78,000 చెప్తున్నారు, 22 మోడలు 78,000, పల్సర్ 125 cc 25,000 తిరిగింది బండి, చూసుకోండి. బండి అయితే ఈ విధంగా ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. సో జిక్సర్ అయితే రెండు ఉన్నాయి జిక్సర్, సో చూసుకోవచ్చు. దాని ప్రైస్ ఎంత ఉందో మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇది 250 cc అనుకుంటా నాకు తెలిసి, ఫోన్ చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ డీటెయిల్స్. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, సో చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మీకు 1,35,000 ఉంటుంది. ఇది 24 మోడల్, 1,39,000 ఉంది. జిక్సర్ చూసుకోండి, 24 మోడల్. ఇది కూడా మీకు 24 మోడలే చూసుకోండి. 1,69,000కే హిమాలయన్ ఉంది, 2020 మోడలు, బాగుంది బండి. ఇది కూడా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే తీసుకోండి. 1,69,000, 2020 మోడల్. 2,000 మాత్రం తిరిగిందా, 20 తిరిగింది, 20,000 2,000 తిరిగిందంట. కానీ బండి అయితే ఇట్లుంది, చూసుకోండి మీ ఇష్టం. అండ్ ఇక్కడ చూస్తే వెస్పా ఉంది రెడ్ కలర్లో, సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 65,000కే వెస్పా 18 మోడల్, వెస్పా 65,000 ఓన్లీ, బాగుంది బండి. అండ్ 75,000కి 2020 మోడల్ వెస్పా, 20,000 తిరిగింది, 75,000, వైట్ అండ్ రెడ్ కలర్లో మస్తుంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే వెస్పా ఇంకోటి కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు 75,000కి 21 మోడల్, 31,000 తిరిగింది, 85,000, 85,000కి వైట్ కలర్లో వెస్పా 21 మోడల్ అనమాట, 14,000 తిరిగింది, బాగున్నాయి బండ్లు. అండ్ ఇక్కడ చూస్తుంటే 220F అయితే అందుబాటులో ఉంది, బండి బాగుంది. పల్సర్ 220F tyre గేర్లు అంతా నీట్గా ఉన్నాయి. 24 మోడలు, 2,500 తిరిగిందంట, 1,45,000, 1,45,000కే మీకు కొత్త బండి. సో చాలా తక్కువ తిరిగింది, 2,500 తిరిగిందంట. 220F బాగుంది బండి, చూడండి తక్కువ తిరిగింది, బండి లుక్ కూడా బాగుంది, కొత్తగా ఉంది, చూడండి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా 24 మోడలే, 220F, 1,49,000, 4,000 తిరిగింది, 1,49,000. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకోటి ఉంది, 1,09,000, 1,09,000కి 220F 21 model అందుబాటులో ఉంది. ఇది పల్సరు F250. So చూసుకున్నట్లయితే పల్సర్ F250 22 model, 16,000 తిరిగింది, 1,09,000, 1,09,000 చెప్తున్నారు. మంచి ప్రైస్లో దొరుకుతుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో చూసుకోవచ్చు, బండి అయితే బాగుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బుల్లెట్ ఉంది, బుల్లెట్ భలే ఉంది గైస్. ఇది వచ్చేసి మీకు సూపర్గా ఉంది బుల్లెట్, చాలా బాగుంది బండి. సో ట్రై చేయండి, తప్పకుండా ఫోన్ చేసి కనుక్కోండి. 1,59,000 ఉంది ప్రైస్, నెగోషియబుల్, స్టాండర్డ్ అనుకుంటా ఇది. సో బుల్లెట్ 21 మోడలు, 350 cc, 1,59,000కు అందుబాటులో ఉంది. బండి మాత్రం సూపర్ ఉంది, సూపర్ ఉంది బండి. సేమ్ మీకు సేమ్ బండి ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా బండి భలే ఉంది. మోడిఫై చేస్తున్నారు బండ్లు, బుల్లెట్ అంటేనే మోడిఫై చేస్తారు, చాలా బాగుంటాయి బండ్లు. అండ్ ఇక్కడ వచ్చేసి 1,69,000, 1,69,000కి 2020 మోడలు బుల్లెట్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి, బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే F250, మళ్ళీ మనం F250 దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి బాగుంది, ఇది కూడా 1,09,000 చెప్తున్నారు, 2022 మోడలు, ప్రైజు బాగుంది, బండ్లు ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే 1,05,000కి 1,05,000కి 21 మోడల్ 250 F250 21 model 22,000 తిరిగింది చూసుకోండి. బండ్లు 3 ఉన్నాయి, 20,000 కట్టుకుంటే మీకు డౌన్ పేమెంట్ ఫైనాన్స్ అయిపోతుంది. బండ్లు బాగున్నాయి, ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు 180 F అయితే ఉంది, 2020 మోడల్ 180 cc 27,000 తిరిగింది, 79,000కే 79,000కి అందుబాటులో ఉంది బండి చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 89,000కే పల్సరు 125 cc 2023 model 1,500 తిరిగింది చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 59,000కి మీకు పల్సర్ అయితే అందుబాటులో ఉంది, 19 మోడల్ 125 cc చూసుకోండి. ఇక్కడ చూస్తే ఇంకోటి పల్సర్ 150 డబల్ సీటు డబల్ డిస్క్ 1,29,000 తిరిగింది, 1,29,000 ప్రైస్ చెప్తున్నారు. బండి కొత్త బండి, 2024 మోడలు 11వ నెల 1,29 చెప్తున్నారు. 150 cc బండి అయితే కొత్తగా ఉంది, సీల్ పీస్ లాగా ఉంది చూసుకోండి. బండి బాగుంది, 11వ నెల అంటే ఒక 3 నెలల బండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పల్సర్ 180 cc ఇది కూడా మంచి ప్రైస్లో ఉంది, ఫోన్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూస్తే N250 ఉంది గాయస్, N250 పల్సర్లో చూసుకోవచ్చు. ఇది కూడా మీకు 1,09,000 చెప్తున్నారు, 22 మోడలు 20,000 తిరిగింది చూసుకోండి. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ మనం చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ 1,39,000కే మీకు క్లాసిక్ 350 అయితే అందుబాటులో ఉంది, బ్లాక్ కలర్లో చూసుకోవచ్చు. బండి అయితే బాగుంది. అండ్ టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. 2017 మోడలు 20,000 తిరిగింది అనమాట, 20,000 తిరిగింది. 17 మోడల్ 20,000 తిరిగింది. అండ్ 1,39,000 చెప్తున్నారు, 1,39,000 చెప్తున్నారు చూసుకోండి. బండ్లు అయితే ఈసారి చాలా ప్రైస్ అయితే చాలా వరకు తగ్గినాయి, 35,000 40,000 వరకు తగ్గినాయి ఈ బండ్లు అయితే. సో తప్పకుండా మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి, టెస్ట్ రైడ్ చేయండి. ఒక 20,000 కడితే మీకు ఫైనాన్స్ లో కూడా అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్పండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా మీకు ఛానల్ డిస్కౌంట్ ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్. ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బండ్లు అద్దరిపోయే బండ్లు 40,000 వరకు మీకైతే ప్రైస్ తగ్గింది చూసుకోండి. ఉండంగా ఉండంగా చూస్తున్నా చూస్తున్నా 40,000 ప్రైస్ తగ్గింది. తప్పకుండా దీన్ని గ్రాప్ చేసుకోండి, బండ్లు సూపర్ గా ఉన్నాయి. సో చూసుకోండి. ఇక్కడ చూసుకుంటే సో బుల్లెట్ అయితే ఉంది, క్లాసిక్ 350. ఇది కూడా మీకు కలర్ సూపర్ ఉంది, లుక్ సూపర్ ఉంది. సో 2,09,000 చెప్తున్నారు, 23 మోడల్ 2,09,000 చెప్తున్నారు. బండి మాత్రం భలే ఉందన్నమాట, చాలా సూపర్ గా ఉంది. ట్రై చేయండి, నచ్చితే తీసుకోండి. మోడిఫై చేశారన్నమాట, వీల్స్ కానీ లైట్ కానీ చాలా వరకు సూపర్ ఉంది బండి చూడండి. 6,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఎంటార్క్ ఉంది, ఎంటార్క్ ఇది కూడా ఎప్పుడో వచ్చింది, బండి సూపర్ ఉంది, ఇది కూడా కొత్తగా ఉంది, స్మార్ట్ కనెక్ట్. ట్రై చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ డీటెయిల్స్ కోసం. ఇది కూడా బండి కొత్త బండి, చాలా బాగుంది, ట్రై చేయండి. సో ఇది గాయస్, ఈ విధంగా ఈ బండ్లన్నీ కూడా చెప్పేసాను మీకోసం, అన్ని ఇంగ్లీష్లో చెప్పాను, తెలుగులో చెప్పాను. దీని ఏ విధంగా ఉన్నాయి, కండిషన్ ఏంటి, ఫైనాన్స్ ఏంటి, అన్ని విషయాలు కూడా చెప్పాను కదా. మీకోసం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నా. మీరు ఇంట్లో కూర్చొని అన్ని విషయాలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మీకోసం అయితే అన్ని విషయాలు చెప్పాను. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. మీ అందరి కోసం ఎంత ప్రయాసపడుతున్నాను. సో నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, దాన్ని కూడా ఫాలో చేయండి. అండ్ అక్కడ కూడా సపోర్ట్ చేయండి. మీకోసం మరి కొత్త షాపులు కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, see again, bye. Thank you guys, thank you, thank you so much.
గుప్పు మంది గుండెలోనా.